హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము రోజువారీ రాశి ఫలాలలో కర్కాటక రాశి వారి గురించి తెలుసుకుందాం. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియో మొదటగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీ యొక్క సపోర్ట్ నాకు ఎంతో అవసరం. ఇక కర్కాటక రాశి వారికి చూసుకున్నట్లయితే ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో తమ ఉద్యోగమున ఒక సమాచారం ఆసక్తిని కలిగిస్తుంది. వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారు ఈరోజు వ్యాపారంలో నూతన ఆలోచనలతో ముందుకు సాగడం వలన మంచి లాభాలను అందుకుంటారు. అలాగే కర్కాటక రాశి వారు ఈరోజు విలువైన వస్తు వాహనాలను కొనుగోలు చేస్తారు. నిరుద్యోగులు ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో వారి యొక్క శ్రమ అనేది ఫలిస్తుంది. ఈరోజు సంఘంలో పెద్దల నుండి ఆహ్వానాలను అందుకుంటారు. అలాగే నూతన వాహనాన్ని కొనుగోలు చేస్తారు. ఇక కర్కాటక రాశి వారి ఉద్యోగ లాభం అనేది కనబడుతుంది. సినీ పరిశ్రమలో ఉన్న వారికి కూడా లాభాలు అనేవి లభిస్తాయి. అలాగే ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. ఇక ఈరోజు ధనాదాయం బాగుండడం వలన రుణ విమోచనం కలుగుతుంది. శుభకార్య నిర్వహణపై ఆలోచనలు చేస్తారు. విదేశాలలో విద్యాపరంగా, వృత్తిపరంగా, వ్యాపారపరంగా ఎవరైతే నివసిస్తున్నారో వారికి మంచి లాభదాయకంగా ఉంటుంది. అలాగే ఈరోజు ఉద్యోగస్తులకు ప్రమోషన్స్ లభించే, ఇంక్రిమెంట్స్ లభించే అవకాశం కనిపిస్తుంది. పర్మనెంట్ కాని వారికి పర్మనెంట్ అయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది. ఈరోజు కర్కాటక రాశి వారు తమ మంచి మాట తీరుతో అందరినీ ఆకట్టుకుంటారు. ప్రతి పనిలోనూ విజయాన్ని సాధిస్తారు. ఇక మిత్రులతో కూడా లాభాలను ఆర్జించగలుగుతారు. ఆస్తి పంపకాలలో కూడా అనుకూలమైన ఫలితాలను సాధిస్తారు. సోదరులతో సఖ్యత ఏర్పడుతుంది. ఇక షేర్ మార్కెట్లలో ఎవరైతే పెట్టుబడులు పెడుతున్నారో ఆ పెట్టుబడులలో లాభాలను గడిస్తారు. ఈరోజు శత్రునాశనం, అనుకున్న ఆర్థిక ప్రయోజనం అనేది పొందుతారు. ఇక విద్యార్థులకు విద్యా ప్రయోజనం అనేది ఉంది. ఇక ఈరోజు స్నేహితుల వల్ల విదేశీయానం చేసే యోగం అనేది లభిస్తుంది. ఇక ఈరోజు మొత్తంగా చూసుకుంటే కర్కాటక రాశి వారికి ఆర్థిక పరంగా, ఉద్యోగపరంగా, విద్యాపరంగా శుభయోగాలు అనేవి కలుగుతాయి. ఇక కర్కాటక రాశి వారు కొత్త కార్యక్రమాలు చేపట్టి పూర్తి చేస్తారు. అందరికీ ఆప్తులుగా నిలుస్తారు. స్థిరాస్తి విషయంలో నెలకొన్న గందరగోళం తొలగుతుంది. కుటుంబంలో మీ సమర్థతను నిరూపించుకుంటారు. దైవ సేవ కార్యక్రమాలను చేపడతారు. దేవాలయాలను సందర్శిస్తారు. దేవాలయాలను సందర్శించినప్పుడు మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది మీ ఇష్టదైవం యొక్క ఆరాధన అనేది మీకు మంచి చేస్తుంది. కాబట్టి తప్పకుండా దిశగా ప్రయత్నించండి. ఇక వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారికి ఈ రోజు మాత్రం పట్టిందల్లా బంగారమే అన్నట్టుగా ఉంటుంది. ఇక ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో తమలోని ప్రతిభను చాటుకుంటారు. ఈరోజు పారిశ్రామికవేత్తలకు, చిత్ర పరిశ్రమ వారికి వారి యొక్క ప్రయత్నాలలో కదలికలుంటాయి. ఇక విద్యార్థులకు ఇబ్బందులు, ఒత్తిడులు తొలగిపోతాయి. ముఖ్యంగా మహిళలకి స్వల్ప ఆస్తి లాభ సూచనలు అనేవి కనబడుతున్నవి. ఇక కర్కాటక రాశి వారికి అదృష్ట రంగు పసుపు, ప్రతికూలమైన రంగు ఎరుపు, అదృష్ట సంఖ్య 3. ఈరోజు కర్కాటక రాశి వారు హనుమాన్ చాలీస పఠనం చేయడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు.